ఇప్పుడు సొంతం ఛత్రపూర్.
Chhatrapur, Orissa.
Branch వారికి వచ్చినటువంటి సమాచారం మేరకు మన బోర్లా మార్కెట్ దగ్గరలో ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో సుమారు 165 బస్తాలు గుట్కా, నిషేధించబడినటువంటి గుట్కా ఖైనీ ప్యాకెట్స్ బస్తాలు ఇక్కడ కనుగొనడం జరిగింది. స్పెషల్ బ్రాంచ్ ఇన్ఫర్మేషన్ మీద ఇమీడియట్గా మేము, తర్వాత లోకల్ ఇన్స్పెక్టర్ గారు, వన్ టౌన్ సిఐ గారు, టాస్క్ ఫోర్స్ అందరూ కూడా వచ్చి సరుకును చూసాం. చూసి స్వాధీనం చేసుకున్నాం. లక్ష్మణ్ అనే వ్యక్తి ఇక్కడ ఈ సరుకుతో పాటు అతను ఉన్నట్లుగా గుర్తించి వారిని వన్ టౌన్ పోలీసులు కూడా అదుపులో తీసుకున్నారు. అది ఇంకా విచారణ అన్నది జరుగుతుంది. ఇంకా అది ఎవరికి సంబంధించింది అన్నది ఇంకా విచారణలో తేలాలి.